5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
మహాసముద్రం అంతా ఈదేస్తున్న బీజేపీకి వాళ్ళ కాళ్ల ముందున్న ఢిల్లీ పీఠాన్ని మాత్రం దక్కించుకోవడం సాధ్యం కావట్లేదంట. అసలు ఎందుకు సాధ్యం కావట్లేదు? నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో విజయం ఎవరిది అనే దాని మీద మాట్లాడుకుందాం. దేశవ్యాప్తంగా వందల కొద్దీ పార్లమెంటు స్థానాలు, రాష్ట్రాలకు రాష్ట్రాలు అసెంబ్లీ స్థానాలు దక్కించుకుంటున్న బీజేపీకి దాదాపు 27 సంవత్సరాలుగా ఢిల్లీ పీఠాన్ని చేజిక్కించుకునే అవకాశం లేదు, రాలేదు. అయితే 1993లో అప్పుడు ఢిల్లీని గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఢిల్లీ పీఠాన్ని గెలవలేకపోయింది బీజేపీ. అయితే 98లో Congress, 2003లో Congress, 2008లో Congress, 2013లో సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది, 2015లో బై ఎలక్షన్స్ జరిగాయి, 2020లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. ఇప్పుడు 2025 ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇంత చేస్తున్న బీజేపీకి ఈ 2025 ఎన్నికలు అన్ని రాష్ట్రాల్లో ఒక ఎత్తు అయితే ఢిల్లీలో మాత్రం విపరీతంగా ఉంది ఉత్కంఠ. ఢిల్లీ పీఠాన్ని ఈసారి ఎలాగైనా బీజేపీ చేజిక్కించుకోవాలి అన్న ఉద్దేశంతో పనిచేస్తోంది. లేదు, మాదే ఢిల్లీ పీఠం ఈసారి కూడా అంటూ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ స్పష్టంగా చెప్తోంది. అయితే ఈ రెండు పార్టీలకు సంబంధించిన పోకడలు, వ్యూహాలు, ప్రతివ్యూహాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. బీజేపీకి ఇప్పుడు ఢిల్లీ పీఠాన్ని గెలవటమే మెయిన్ అజెండాగా ఉంది. అన్ని రాష్ట్రాల్లో గెలుస్తున్న బీజేపీకి తమ సొంత కంచుకోట అయిన ఢిల్లీలో ఎలాగైనా సరే విజయం సాధించి జెండా పాతాలి అన్న ఉద్దేశంతో చాలా గట్టిగా కృషి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే బీజేపీ గెలిపే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ని రంగంలోకి దింపింది. గత 2 నెలల నుండి వెనుక నుండి పనిచేస్తోంది ఆర్ఎస్ఎస్. అందుకే ఆర్ఎస్ఎస్ కనపడకుండా వెనుక నుండి పనిచేస్తోంది, కొన్ని కొన్ని సందర్భాల్లో బయటకు వస్తూ కనిపిస్తోంది. అందుకే ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ని ఏమీ అనని Congress కానీ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ చాలా గట్టిగా విమర్శలు గుప్పిస్తున్నాయి. ఆర్ఎస్ఎస్లో ఇప్పుడు చాలామంది తెర ముందుకొచ్చి మాట్లాడుతున్నారని, వాళ్ళ భావజాలాన్ని అందరికీ రుద్దుతున్నారని ఇలా రకరకాలుగా విమర్శలు డైరెక్ట్గా చేస్తున్నాయి ఆమ్ ఆద్మీ కానీ ఇటు Congress కానీ. సో హర్యానా, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ స్థానాలను గెలుచుకోవటంలో ఆర్ఎస్ఎస్ కీలక పాత్ర పోషించింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ 2024 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అనేది ఎప్పుడైతే బొక్కబోర్ల పడి తమ కంచుకోటలైన యూపీ, బీహార్లను వదిలేసుకోవాల్సి వచ్చిందో, మ్యాజిక్ ఫిగర్ దాటలేకపోయిందో అప్పుడే ఆర్ఎస్ఎస్ అనేది రంగంలోకి దిగింది. ఆర్ఎస్ఎస్ రంగంలోకి దిగిన తర్వాత జరుగుతున్న ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుస్తూనే వచ్చింది. అప్పటి వరకు తెర వెనక ఉండి నడిపించిన ఆర్ఎస్ఎస్ గత 6 నెలల నుండి తెర ముందుకు వచ్చి తన ప్రతాపాన్ని చూపిస్తూ అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుంటోంది. సో ఇప్పుడు ఈ ఢిల్లీ ఎన్నికలకు సంబంధించిన ఉత్కంఠ అందుకే బాగా పెరిగిపోయింది. ఢిల్లీలో ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, చదువుకున్న యువత ఉంటారు, పనులు చేసుకునే యువత కూడా ఉంటారు. స్లమ్ ఏరియాస్ ఎక్కువగా ఉంటాయి. డెవలప్ అయిన ఏరియాస్ ఎలా ఉంటాయో స్లమ్ ఏరియాస్ అలాగే ఉంటాయి. అయితే ఈ స్లమ్ ఏరియాస్, ముస్లిం ఏరియాస్లో 70% పైగా ఓటింగ్ రాబట్టుకోవడంలో ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించింది ఇప్పటి వరకు అనేది ఖచ్చితంగా ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. అక్కడి నుంచే ఎక్కువ ఓటింగ్ వచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఎందుకంటే ఏ విధంగా వెళ్ళారు వాళ్ళ దగ్గరికి అంటే, ఆమ్ ఆద్మీ మాది పేదవాళ్ల పార్టీ, వాళ్ళ గుర్తు చీపురు, చాలా కనెక్ట్ అయింది. పేదవాళ్ళకి మేము అండగా ఉంటాము, భరోసా ఇస్తాము, వాళ్ళకి ఏం కావాలంటే అది చూస్తామన్న ఉద్దేశంతో వాళ్ళకి దగ్గరైంది. సో ఆమ్ ఆద్మీ పార్టీ గెలవటానికి మెయిన్ రీజన్స్ ఈ స్లమ్ ఏరియాస్ ప్రజలు కానివ్వండి, ఈ ముస్లిం ఏరియాస్లో ఉండే వాళ్ళ వల్ల కానీ ఓటింగ్ వచ్చిందని చెప్పొచ్చు. పైగా ఈ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలు కూడా వాళ్ళకి దగ్గరగా ఉండే ప్రజల నుంచి వాళ్ళ నాయకుల్ని సెలెక్ట్ చేసుకున్నారు. అది మెయిన్ రీజన్గా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు కూడా ప్రెజెంట్ ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుందా లేదా అన్న విషయం పక్కన పెడితే దాదాపు 15 నుండి 18 సీట్లు అయితే పక్కాగా ఈజీగా జేబులో వేసుకుంటుంది అనే మాట అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. అయితే బీజేపీకి గతంలో 7 సీట్లు వచ్చాయి. ఆ సీట్లు వచ్చింది పక్కన పెడితే ఫుల్ ఫోకస్ అంతా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కానీ అమిత్ షా కానీ ఫుల్ ఫోకస్ అంతా ఈ ఢిల్లీ పీఠంపై పెట్టి ఏ రోజుకు ఆ రోజు నివేదికలు తెప్పించుకొని ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఎక్కడ అట్రాక్ట్ చేయలేకపోతున్నాం, ఎక్కడ ఓటింగ్ తగ్గింది అనే దాని మీద ఎప్పటికప్పుడు నివేదికలు కోరి వాళ్ళతో నేతలతో డిస్కషన్స్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే BJP గతంలో 7 సీట్లు ఎప్పుడైతే గెలుచుకుందో ఆ తర్వాత నుంచి ఈ ఆర్ఎస్ఎస్ అనేది ఎప్పుడైతే రంగంలోకి దిగిందో, వెనక ఉండి నడిపిస్తూ మళ్ళీ ముందుకు వచ్చిందో, మళ్ళీ తెరపైకి వచ్చిందో, అప్పటి నుంచి BJP నాయకులు ఇందాక మనం అనుకున్న ఈ స్లమ్ ఏరియాస్లో, ముస్లిం ఏరియాస్లో పర్యటించడం కొనసాగించారు. పథకాల ద్వారా ఏ విధంగా అయితే పథకాలు అమలు చేస్తున్నారో, ఆమ్ ఆద్మీ పార్టీ ఇస్తున్న పథకాల వల్ల నష్టం, వాళ్ళు ఇవ్వబోయే పథకాల వల్ల లాభం ఏంటి అన్నట్టుగా పూసగుచ్చినట్టుగా వివరిస్తున్నారు. నాయకులు కూడా జనంలోకి పదే పదే తిరుగుతూ వాళ్ళతో మాట్లాడుతున్నారు. అయితే గతంతో పోల్చుకుంటే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి అంతగా బలం లేదు. ఎందుకంటే కేజ్రీవాల్పై అవినీతి ఆరోపణలు ఉన్నాయి, కేసుల్లో అరెస్ట్ అయి జైలుకు కూడా వెళ్ళొచ్చారు, ఆయన అవినీతి పరుడు అని ముద్రపడింది. సో జనంలో కూడా కొద్దిగా నెగిటివిటీ ఆ విధంగా ఉందని చెప్పొచ్చు. కాబట్టి ఫుల్గా ఓటింగ్ వస్తుంది, ఫుల్గా గెలుస్తారు, అన్ని సీట్లు వస్తాయి, ఇన్ని వస్తాయి అన్ని వస్తాయని ఖచ్చితంగా చెప్పలేరు. కానీ 15 నుంచి 18 అయితే వస్తాయి అనేది అయితే తెలుస్తోంది. ఇప్పుడు BJP ఇందాక చెప్పినట్టుగా జనంలో కలియ తిరుగుతుంది, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని రుద్దుతుందని Congress విమర్శించినప్పటికీ జనంలోకి ఏ విధంగా వెళ్ళాలి అనేది వ్యూహం ప్రతివ్యూహాలతో వెళ్తున్నారు. జనాన్ని ఏ విధంగా అట్రాక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా పథకాలు ఇవ్వాలి, ఏ విధంగా అమలు చేయాలి అంటూనే కేజ్రీవాల్ అవినీతి ఆరోపణలను ప్రజల్లోకి చొప్పించే ప్రయత్నం చేస్తోంది BJP. అయితే ప్రస్తుతం ఢిల్లీలో పరిస్థితులు ఎలాగున్నాయి అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ను పోల్చుకుందాం. జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులు ఎదుర్కొంటున్నా చాలా ధీమంగా గెలుపు మాదే గెలుపు మాదే అన్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ పరిస్థితి ఇదే, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూనే గెలుపు మాదే అంటున్నారు. అప్పుడు కూటమి నేతలు Janasena, BJP, TDP మూడు కలిసి ప్రచారంలో దిగి వాళ్ళ సూపర్ 6 గురించి చెప్పుకుంటూనే జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి అంశాన్ని ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్లేలా ప్రచారం సాగించింది. ఇప్పుడు సేమ్ స్ట్రాటజీ ఆంధ్రప్రదేశ్లో ఏ స్ట్రాటజీ అయితే వాడారో ఇప్పుడు ఢిల్లీలో కూడా ఢిల్లీ పెద్దలు ఇదే వాడుతున్నారా BJP పెద్దలు అంటే అవుననే చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆంధ్ర రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏ స్ట్రాటజీ వాడారో BJP వాళ్ళతో కలిసి సేమ్ అదే BJP పెద్దలు అదే స్ట్రాటజీ ఇక్కడ వాడుతున్నారు. వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటూనే ప్రత్యర్థుల గురించి జనంలోకి చొచ్చుకొని వెళ్లేలా చెప్తున్నారు, వాళ్ళు చేసిన అవినీతి ఆరోపణలు బయట పెడుతున్నారు. సో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో గెలుపు ఓటములు అనేది ఎంత ఉత్కంఠ భరితంగా నరాలు తెగిపోయేలా జరిగినాయో సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు ఈ ఢిల్లీ పీఠం చేజిక్కించుకునేందుకు కూడా జరగబోతోందా అంటే అవుననే చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఫిబ్రవరి 5న ఓటింగ్ జరగనుంది, ఫిబ్రవరి 8న ఫలితాలు వెలువడతాయి అని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇప్పుడు ఉన్న మొత్తం 70 సీట్లలో ఒక 18 BJP తీసుకున్నా, 15 ఆమ్ ఆద్మీ తీసుకున్నా, 33, ఇంకా మిగిలిన ఎన్ని? 37. అయితే ఈ మిగిలిన 37 సీట్లలో ఎవరికి ఏంటి, ఎవరెవరికి ఎన్ని వస్తాయనేది ఖచ్చితంగా అయితే మనం చెప్పలేం. సేమ్ ఆంధ్రప్రదేశ్లో సిచ్యువేషనే ఇప్పుడు ఈ ఢిల్లీ ఎన్నికల్లో కూడా జరగబోతోంది, ఎవ్వరం ఖచ్చితంగా చెప్పలేం. 33 సీట్లకైతే ఒక అంచనాకి రావచ్చు, మీ మిగిలిన 37కు మాత్రం ఖచ్చితంగా ఒక అంచనాకి రాలేము అని తెలుస్తుంది. అయితే ఢిల్లీలో మాత్రం ముక్కోణపు సిరీస్ కొనసాగుతోంది. ఏంటి అంటే Congress, ఆమ్ ఆద్మీ పార్టీ, BJP ఈ మూడు పార్టీల మధ్య ముక్కోణపు పోటీ జరుగుతోంది. ఎలాగో ఇందాక చెప్పినట్టు Congress 3 సార్లు గెలిచింది, ఇప్పుడైతే పంతా లేదు, ఎక్కడుంది, ఏ స్థానంలో ఉన్నది, మహా అయితే ఒక 5 సీట్లైనా గెలుస్తాము అన్న ధీమాతో అయితే పనిచేస్తుంది. నెక్స్ట్ మిగిలిన ఒక 5 సీట్లు పోతే మిగిలిన సీట్ల దగ్గర ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీకి ఏ విధంగా వస్తాయి అనేది మాత్రం ఎవరూ ఖచ్చితంగా చెప్పలేం. సో ఏది ఏమైనా సరే కాంగ్రెస్ను పక్కన పెడితే ముఖ్యంగా పోటీ ఈ ఫిబ్రవరి 8న మాత్రం రిజల్ట్స్ ఏ విధంగా వస్తాయి అంటే రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీకి ఖచ్చితంగా చెప్పలేము, బీజేపీకి కూడా ఖచ్చితంగా చెప్పలేము అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. అయితే BJP మాత్రం బలపడింది, ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం బలహీనపడింది అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. BJP ఏ విధంగా ముందుకు వెళ్తోంది అంటే వాళ్ళ ప్రచారాలు అంటే వాళ్ళు ఏమేం పథకాలు ఇస్తారు అనేది చెబుతూనే ఆమ్ ఆద్మీ పార్టీ చేసిన అవినీతి ఏంటో బయట పెడుతూ వస్తుంది. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ సేమ్ అదే స్లోగన్, మీకు మేమున్నాము, మీకు మేము సేవ చేస్తాము, ఇంకొక అవకాశం ఇవ్వండి అన్నట్టుగా ముందుకెళ్తోంది. చూద్దాం ఢిల్లీ ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారు, ఎవరిని ఢిల్లీ కా రాజా అంటూ ఆ పీఠంపై కూర్చోపెడతారో అని తెలియాలంటే ఫిబ్రవరి 8 వరకు వేచి చూడాల్సిందే.